హాయ్ ఫ్రెండ్స్, శ్రీరాముడు శివుడు యుద్ధం చేసిన కథ మీకు తెలుసా? శివుడు ప్రసాదించిన పాశుపతాస్త్రాన్ని శివుని మీదే ప్రయోగించిన కథ తెలుసా? వారిద్దరి మధ్య యుద్ధం ఎందుకు జరిగిందో తెలుసుకోవాలి అంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడాల్సిందే. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our today's episode. ఆయుధాల్లో అస్త్రాల్లో అత్యంత శక్తివంతమైనది పాశుపతాస్త్రం. దాంతో సృష్టి మొత్తాన్ని ఒక్క నిమిషంలో నాశనం చేసేయచ్చు. మరోవైపు దేవాది దేవుడైన పరమేశ్వరుడు తన శక్తితో మూడవ కన్ను తెరిచి సృష్టి మొత్తం నాశనం చేయగల శక్తి కలిగినవాడు. అంతటి మహాశక్తివంతుడైన పరమేశ్వరుణ్ణి ఎదిరించింది ఎవరో కాదు, సాక్షాత్తు విష్ణుమూర్తి అవతారమైన శ్రీరామచంద్రుడు. లోక కళ్యాణార్థం త్రేతాయుగంలో మహావిష్ణువు నరుని రూపంలో శ్రీరాముడిగా అవతారమెత్తారు. ధర్మ సంస్థాపనకు అవతరించిన రాముడు శివుడి మీదే ప్రత్యక్ష యుద్ధానికి దిగాడు. సృష్టంతా అల్లకల్లోలమైంది. ఇది శ్రీరాముడు అశ్వమేధయాగం చేసినప్పటి మాట. అశ్వమేధ యాగంలో ఒక గుర్రాన్ని దేశంలోకి వదులుతారు. ఆ గుర్రం ఎక్కడైతే ఆగుతుందో ఆ రాజ్యం యజ్ఞం చేస్తున్న వారి వశమవుతుంది. లేదా ఆ గుర్రాన్ని ఎక్కడైతే కట్టేస్తారో ఆ రాజ్యంలోని రాజు యజ్ఞం చేసే రాజుతో పోరాడి తన రాజ్యాన్ని కాపాడుకోగలగాలి. లేదా గుర్రంతో పాటు తన రాజ్యాన్ని కూడా అప్పగించాలి. ఇది నియమం. గుర్రంతో పాటు శ్రీరాముని తమ్ముడైన శత్రుఘ్నుడు ముందుకు వెళ్తూ ఉన్నాడు. గుర్రం వెళ్తున్నంత మేర ఆ రాజ్యాలన్నీ అయోధ్యపతులకే దక్కుతూ ఉన్నాయి. అయోధ్య రాజుల ముందు ఆ రాజులందరూ తల వంచక తప్పడం లేదు. మరి అక్కడ ఉన్నది సామాన్యమైన వ్యక్తులు కాదు. శత్రుఘ్నుడితో పాటు హనుమంతుడు, భరతుడు, సుగ్రీవుడు, జాంబవంతుడు, భరతుడి కుమారుడైన పుష్కరుడు, ఇలా ఎంతోమంది యోధులున్నారు. దేవతలు కూడా వీరిని ఎదిరించడానికి సాహసం చేయలేరు. ఎందుకంటే వారు ఎదిరించవలసింది సాక్షాత్తు విష్ణుమూర్తి రూపమైన శ్రీరాముడన్న సంగతి అందరికీ తెలుసు. అలా గుర్రం అన్ని రాజ్యాలు తిరుగుతూ దేవపురానికి చేరుకుంది. ఆ రాజ్యపు రాజు గురించి ఎంత చెప్పినా తక్కువే. వీరమణి అనే రాజు ఆ రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. ప్రజల్ని సుఖ సంతోషాలతో ఎటువంటి కొరత లేకుండా ఉంచడంతో పాటు మహాశక్తివంతుడు, ధర్మశాలి కూడా. అతను పరమేశ్వరునికి పరమభక్తుడు. ఒకసారి వీరమణి కఠోర తపస్సు చేసి పరమేశ్వరుని ప్రసన్నం చేసుకున్నాడు. అతని తపస్సుకు మెచ్చిన పరమేశ్వరుడు వీరమణికి అతని రాజ్యం ఎప్పుడైనా ఆపద సమయంలో ఉన్నప్పుడు స్వయంగా తానే వచ్చి రక్షిస్తాను అని వరాన్నిచ్చాడు. ఈ విషయం తెలుసు కనుకనే ఇతర రాజ్యాల అధినేతలెవరు వీరమణి వైపు కన్నెత్తి కూడా చూడరు. అందుకే ఆ నగరాన్ని దేవపురి లేదా మహాకాల్ నగరం అని పిలుస్తారు. అటువంటి రాజ్యంలోకి శ్రీరాముని అశ్వమేధ యాగంలో భాగమైన అశ్వం ప్రవేశించింది. దాన్ని చూసిన వీరమణి కుమారుడు రుక్మానందుడు ఆ అశ్వాన్ని బంధించాడు. శ్రీరాముని సైన్యాన్ని హెచ్చరించాడు. ఈ అశ్వాన్ని వదిలేది లేదని, అశ్వాన్ని తీసుకుపోవాలి అంటే వీరమణి కుమారుడైన రుక్మానందుణ్ణి యుద్ధంలో ఓడించాలి అని హెచ్చరించాడు. ఈ సంగతి వీరమణికి తెలిసింది. అతనికి శ్రీరాముడు ఎటువంటి వాడో ఎవరో అన్ని వివరాలు తెలుసు. విష్ణు స్వరూపుడైన శ్రీరాముడి గురించి చాలానే విని ఉన్నాడు. అందుకే అతని కుమారుణ్ణి పిలిచి విషయాన్ని అడిగాడు. శ్రీరాముడి మీద యుద్ధం ప్రకటించడం ఏంటి అని వీరమణి కొడుకుని ఆరాధీశాడు. శ్రీరాముడి మీద యుద్ధం చేయటం శ్రేయస్కరం కాదని, అది తమ రాజ్యానికి చేటు అని వెంటనే వెళ్లి గుర్రాన్ని అప్పగించమని చెప్పాడు. అంతేకాదు, శ్రీరాముడు స్వయంగా విష్ణు స్వరూపుడని కూడా కొడుకుకి హితబోధ చేశాడు. అది విన్న రుక్మానందుడు తండ్రితో యుద్ధం ప్రకటించి వెనక్కి వెళ్తే అది మన కులానికి, క్షత్రియ వంశానికి అవమానమే.
క్షత్రియులకి స్వాభిమానం చాలా ముఖ్యం, దాన్ని పోగొట్టుకోలేను. మన గౌరవాన్ని మనం నిలుపుకోవాలి అంటే తప్పకుండా ప్రకటించిన యుద్ధం జరిగి తీరాలి అని గట్టిగా చెప్పాడు. అది విన్న వీరమణి కొడుకు చెప్పినట్టుగా యుద్ధానికి రంగాన్ని సిద్ధం చేశాడు. అతని తమ్ముడు వీరానందుణ్ణి, కొడుకు రుక్మానందుణ్ణి సైన్యంతో కలిసి యుద్ధరంగంలోకి వెళ్ళమన్నాడు. ఈ విషయం హనుమంతుడికి చేరింది. రుక్మానందుడు యుద్ధానికి పిలుపునిచ్చాడని, సైన్యంతో సహా యుద్ధానికి సిద్ధమయ్యాడని తెలిసింది. హనుమంతుడు పట్టరాని కోపంతో సైన్యాన్ని సిద్ధమవమని ఆజ్ఞాపించాడు. అది విన్న సుగ్రీవుడు హనుమంతుడితో, మనం తొందరపడితే లాభం లేదు. దేవపురిని సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే కాపు కాస్తూ ఉన్నాడు. అందుకే ఒకసారి ఆ రాజ్యపు అధినేత అయిన వీరమణితో చర్చలు జరిపితే మంచిది అని సలహా ఇచ్చాడు. చర్చలు విఫలమైతే అప్పుడు శ్రీరాముడికి తెలియజేసి ఆ తర్వాతే దేవపురి మీద దాడి చేయాలి అనుకుంటున్నట్టుగా చెప్పాడు. వీరి మాటలు విన్న శత్రుఘ్నుడు, శ్రీరాముణ్ణే స్వయంగా యుద్ధానికి రప్పిస్తే ఇక మనం ఉండడం ఎందుకు? అందుకే ముందు దేవపురి సైన్యంతో పోరాడదాం, ఆ తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం. శ్రీరాముడు యుద్ధరంగానికి వస్తే అంతకన్నా అవమానం ఇంకొకటి ఉండదు అని చెప్పి యుద్ధానికి దిగారు. చూస్తూ ఉండగానే యుద్ధం భీకర రూపం దాల్చింది. వీరమణి భరతుడి కుమారుడైన పుష్కలుడితో భీకరంగా పోరాడుతూ ఉన్నాడు. పుష్కలుడు కూడా వీరమణి మీద అత్యంత ప్రభావవంతమైన అస్త్రాన్ని విడిచాడు. దాన్ని తట్టుకునే శక్తి లేక వీరమణి కింద పడిపోయి నిస్సత్తువుగా మూర్ఛపోయాడు. శత్రుఘ్నుడు వీరమణి ఇద్దరు కుమారుణ్ణి నాగబంధంతో కట్టివేశాడు. తెలివి వచ్చిన వీరమణి చుట్టూ చూసి పరిస్థితిని అర్థం చేసుకున్నాడు. తన సైన్యం బలహీనపడి యుద్ధం చేయలేని స్థితిలో ఉన్నారని, రాజ్యాన్ని కోల్పోవలసి వస్తోంది అన్న బాధ తనలో ఎక్కువైంది. వెంటనే పరమేశ్వరుని ప్రార్థించాడు. భక్తుని ప్రార్థన విన్న పరమేశ్వరుడు తన పరివారమైన వీరభద్రుడు, నంది, భృంగితో సహా మహాసైన్యాన్ని దేవపురికి పంపాడు. పరమేశ్వరుడి సైన్యమంతా హరహర మహాదేవ అనుకుంటూ అయోధ్య సైన్యం మీద పడ్డారు. వారిని చూసి అయోధ్య సైన్యం భయభ్రాంతులకు లోనైంది. వీరభద్రుని చూసి శత్రుఘ్నుడు హనుమంతుడితో, దక్షుని తలను ఒక్క త్రుటిలో తుంచిన మహాబలవంతుడు వీరభద్రుడు, ఇటువంటి సైన్యంతో మనం యుద్ధం చేయగలమా అని ప్రశ్నించాడు. అలా అంటూ ఉండగానే శత్రుఘ్నుడితో వీరభద్రుడు, నందితో హనుమంతుడు, భృంగితో పుష్కరుడు యుద్ధానికి దిగారు. వీరభద్రుడు కోపోద్రిక్తుడై పుష్కరుడి తలను నరికివేశాడు. నంది శత్రుఘ్నుణ్ణి పాశంతో కట్టివేశాడు. హనుమంతుడికి, వీరభద్రుడికి, నందికి భయంకరమైన యుద్ధం కొనసాగింది. అతి బలవంతుడైన హనుమంతుని ఎలా ఢీకొనాలో, ఎదిరించాలో నందికి అర్థం కావడం లేదు. అలా భీకరంగా దూసుకొస్తున్నాడు. హనుమంతుడు నిమిష నిమిషానికి తన శరీర ఆకృతిని పెంచుతూ ఉన్నాడు. ఇది చూసిన నంది ఇక లాభం లేదని పాశుపతాస్త్రం ప్రయోగించాడు. ఆ దెబ్బకు హనుమంతుడు స్పృహ తప్పి పడిపోయాడు. అయోధ్య సైన్యంలో ఒకరి తర్వాత ఒకరు నేల కొరుగుతూ ఉండడంతో దేవపురి సైన్యంలో ఉత్సాహం వచ్చింది. నిరుత్సాహపడిన వారంతా తిరిగి లేచి అయోధ్య సైన్యం మీద విరుచుకుపడ్డారు. అయోధ్య సైన్యం పరాజయం అంచున ఉన్నదన్న విషయం శ్రీరామునికి చేరింది. వెంటనే లక్ష్మణుడు భరతునితో సహా యుద్ధరంగంలోకి ప్రవేశించాడు శ్రీరాముడు. భరతుడు తన కుమారుడు పుష్కలుడు తల తెగి చనిపోయి ఉండడం చూసి కుప్పకూలిపోయాడు. ఇది చూసిన శ్రీరామచంద్రుడికి ఇంకా కోపం కట్టలు తెచ్చుకుంది.
వీరభద్రునితో శ్రీరాముడు కోపంగా, ఎలాగైతే పుష్కలుణ్ణి హతమార్చావో అలాగే నువ్వు కూడా మృత్యువాత పడతావు అని హెచ్చరించాడు. అలా శ్రీరాముడు శివుడి సైన్యం మీద దండెత్తాడు. కానీ ఎంతసేపటికి వారిలో శక్తి తగ్గడం లేదు. ఇది చూసిన శ్రీరాముడు శివుని సైన్యాన్ని అంత తేలిగ్గా ఓడించలేమని అర్థం చేసుకున్నాడు. దివ్యాస్త్రాల్ని ఉపయోగించాలని అనుకున్నాడు. వెంటనే తన దివ్య శస్త్రాల్ని ఉపయోగించి నంది, వీరభద్రుడు, భృంగి ఇతర శివ సైన్యాన్ని మూర్ఛిల్లేలా చేశాడు. ఇది చూసిన ఇతర శివ సైన్యం పరమేశ్వరుని పిలవడం మొదలుపెట్టింది. వారి ప్రార్థనలు విన్న శివుడు తన సైన్యం కష్టాల్లో ఉందని అర్థం చేసుకుని స్వయంగా తానే యుద్ధరంగంలోకొచ్చాడు. ఒకవైపు దేవాది దేవుడైన పరమేశ్వరుడు, మరోవైపు దేవతల్ని రక్షించే విష్ణు స్వరూపుడు శ్రీరాముడు. పరమేశ్వరుని చూసిన శ్రీరాముడు వెంటనే తన అస్త్రాల్ని విడిచి శివునికి ప్రణామం చేసి, పరమేశ్వరుడ, నీ ఆజ్ఞతో దయతో రావణాసురుణ్ణి అంతమొందించాను. నాలోని బలం శక్తి అంతా నీవిచ్చిన వరమే. ఇప్పుడు ఈ అశ్వమేధ యాగం కూడా నీ అనుమతితోనే జరుగుతుంది. నువ్వు సంతృప్తి చెందితే సృష్టి అంతా సంతృప్తి చెందుతుంది. దయచేసి శాంతించండి అని వేడుకున్నాడు. అది విన్న పరమేశ్వరుడు, రామచంద్ర, నేను కూడా నీతో యుద్ధం చేయాలని కోరుకోలేదు. కానీ నా భక్తుడైన వీరమణికి తన రాజ్యం కష్టాల్లో ఉన్నప్పుడు కాపాడుతానని వరమిచ్చాను. నా మాట నన్ను నిలుపుకోనివ్వు అని చెప్పాడు. అది విన్న శ్రీరాముడు పరమేశ్వరుడి మీద ఒకదాని వెంట ఒక దివ్యాస్త్రం వదులుతూనే ఉన్నాడు. పరమేశ్వరుడు తన దివ్యశక్తితో ఆ అస్త్రాలన్నింటినీ బూడిద చేస్తూ ఉన్నాడు. ఇక చివరగా మిగిలింది పాశుపతాస్త్రం. అది ఉపయోగించక తప్పడం లేదు శ్రీరామునికి. శ్రీరాముడు వెంటనే పరమేశ్వరుని చూసి, పరమేశ్వర, ఇది నీవిచ్చిన అస్త్రమే, ఇప్పుడు నీ మీదకే ఉపయోగించవలసి వస్తోంది, అందుకు క్షమాపణలు వేడుకుంటున్నాను అన్నాడు. వెంటనే శ్రీరాముడు పాశుపతాస్త్రాన్ని శివుడి మీదకు వేశాడు. ఆ అస్త్రం సూటిగా వెళ్లి పరమేశ్వరుడి గుండెల్లో చిక్కుకుంది. దాంతో పరమేశ్వరుడి కోపమంతా బయటకొచ్చింది, ఆవిరైపోయింది. పరమేశ్వరుడు శాంతించాడు. వెంటనే శ్రీరాముని చూసి, రామచంద్ర, నీ యుద్ధ కుశలతతో నన్ను ఆనందపరిచావు, నీకే వరం కావాలో కోరుకో అని అడిగాడు. అందుకు శ్రీరాముడు పరమేశ్వరునితో, మహాదేవ, దయచేసి భరతుని పుత్రుడు పుష్కలుణ్ణి, ఈ యుద్ధంలో మరణించిన ఇతర సైన్యాన్ని బ్రతికించండి అని కోరుకున్నాడు. వెంటనే పరమేశ్వరుడు ఇరుపక్షాల సైన్యాన్ని, యుద్ధంలో చనిపోయిన వారందరినీ బ్రతికించాడు. వీరమణి కోరిక మేరకు అతన్ని తనలో ఐక్యం చేసుకున్నాడు. అలా అతి వినాశకరమైన యుద్ధం ముగిసింది. స్వయంగా ఇద్దరు దేవుళ్లకు మధ్య జరిగిన భీకరమైన యుద్ధం. ఈ యుద్ధం గురించి తెలుసుకున్న మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.